జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? అరణ్య పర్వంలో ఉన్నటువంటి పాండవుల దగ్గరికి మార్కండేయ ముని వచ్చి రకరకాల kathalu చెప్తున్నాడు, మహానుభావుల kathalu చెప్తున్నాడు కదా. అయితే ఈరోజు మనువు కథ గురించి చెప్తాడు, అది తెలుసుకుందాము. అయితే మనువు గురించి చెప్పాలంటే మనం మత్స్యావతారం చెప్పుకోవాలి. మత్స్యావతారం అంటే స్వామి వేదాలను రక్షించడము, రాక్షస సంహారం చేయడము, సృష్టిని రక్షించడము, ఇదంతా మనం రకరకాల kathalu విన్నాం మత్స్యావతారం గురించి. అయితే ఇక్కడ మనువు గురించే చెప్తున్నాడు కాబట్టి మనువు నుంచి కథ మొదలవుతుంది. అది అది కూడా మనం విన్న కథలకు చాలా డిఫరెంట్గా ఉంది. నేను మత్స్యావతారం గురించి విన్న కథకి మహాభారతంలో మత్స్యావతారంకి ఉన్న కథ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. మరి మీరేం విన్నారో నాకు తెలియదు. కాబట్టి నేను మహాభారతంలో ఉన్న మనువు కథ ఇప్పుడు చెప్తాను, వినండి. చాక్షు సమ్మన్వంతరం నాటి కథ ఇది. వైవాస్వ మనువు. అయితే ఒకరోజు ఈయన స్నానం చేసి వచ్చి ఒక మడుగు దగ్గర నిలిచి ఉంటాడు. ఆయన దగ్గరికి ఒక చేప వచ్చి మనుష్య భాషలో ఇలా మాట్లాడుతుంది. అయ్యా, నేను చిన్న చేపను, ఈ మడుగులో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, అవి నన్ను తినేస్తాయేమోనని భయంగా ఉంది, దయచేసి నన్ను ఎక్కడికైనా సురక్షిత ప్రాంతానికి తీసుకెళ్ళవా అని అడుగుతుంది. అంటే ఏదైనా సేఫ్టీ ప్లేస్కి తీసుకెళ్ళమని అడుగుతుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, సరే పాపం అని చెప్పేసి ఒక చిన్న ఒక చిన్న నుయ్యిలోకి తీసుకెళ్ళి నుయ్యిలో వేస్తాడు. అంటే చిన్నది, అందులో అయితే సేఫ్గా ఉంటుందని చెప్పేసి అందులో వేస్తే కొన్ని రోజులకి ఆ నుయ్యి మొత్తం నిండిపోతుంది. మళ్ళీ మనువుతో ఏమంటుంది, అయ్యా నేను మొత్తం నిండిపోయాను, నాకు ఇక్కడ కదలడానికి మెదలడానికి రావట్లేదు, నన్ను ఇంకేదైనా ప్రాంతానికి తీసుకెళ్ళు అంటది. సరే అని చెప్పేసి గంగ మడుగుకు తీసుకెళ్తాడు. అంటే గంగ మడుగులో తీసుకెళ్ళి వేసిన తర్వాత విచిత్రంగా అదంతా నిండిపోతుంది, అంతటి నదంతా నిండిపోతుంది. ఇదేంటి ఇది ఇలా నిండిపోతుంది అని చెప్పేసి, సరే మళ్ళీ ఇంకా నన్ను ఎక్కడికన్నా తీసుకెళ్ళు అంటే ఈసారి తీసుకెళ్ళి సముద్రంలో వేస్తాడు. సముద్రంలో వేయగానే ఆ చేప చాలా సంతోషించి, ఇక్కడ నాకు చక్కగా ఉంది, అయితే నీకు ఒక విషయం చెప్తున్నాను విను, కొంచెం ఇంకా త్వరలోనే ఒక ప్రళయం రాబోతుంది. ఆ ప్రళయం నుండి బయటపడాలంటే నువ్వు ముందుగా సప్త ఋషులు ఎక్కడున్నారో తెలుసుకో. సప్త ఋషుల్ని తీసుకొచ్చి ఈ ఎన్ని సంవత్సరాలకైనా సరిపడేటువంటి ధాన్యాన్ని ఆ పడవలో పెట్టు, అందులో నువ్వు కూర్చో, ప్రళయం వస్తుందన్నప్పుడు నువ్వు నన్ను స్మరించుకో, నేను వచ్చి నిన్ను రక్షిస్తాను అంటది. సరే అని చెప్పేసి కొన్ని రోజులకి ఇవన్నీ అందరినీ సప్త ఋషుల్ని తీసుకొస్తాడు, ఆహార ధాన్యాలన్నీ ఏర్పాటు చేసుకుంటాడు. ఆ పడవ ఒకటి తీసుకుని అందులో కూర్చుంటాడు. ఇంతలో ఆ ఏదైతే ఇప్పుడు రకరకాల సంకేతాలతో ప్రళయం వస్తుంది అని మనువు కనిపించగానే వెంటనే చేపను తలుచుకుంటాడు. ఈ చేప పెద్ద పెద్ద కొమ్ములు వేసేసుకొని ఆ సముద్రంలో అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చి వీళ్ళను ఆ పడవను లా ఈదుకుంటూ ఈదుకుంటూ సముద్రం మధ్యలోకి తీసుకెళ్ళి ఆగుతుంది. ఇక ఇంతలో ప్రళయం వచ్చేస్తుంది. మొత్తం భూమి ఎంతవరకు ఉందో ఆ భూమి మొత్తం జలంతో నిండిపోతాయి, సముద్రాలన్నీ ఏకమైపోతాయి, ఒకే ఒక సముద్రంగా మిగిలిపోతుంది. అయితే ఈ ప్రళయం ఏమి ఒక్కరోజు రెండు రోజులు ఒక సంవత్సరంలో రాదు, కొన్ని వేల సంవత్సరాలు పడుతుందంటే ఈ ప్రళయం ఇలా వచ్చి అలా మొత్తం నీటితోనే ఉండడం. అన్ని సంవత్సరాలు వీళ్ళు ఓడలోనే ఉంటారు, అన్ని సంవత్సరాలు ఆ చేప నీటిలో ఈదుతూనే ఉంటుంది. ఇంకా కొంతకాలానికి ప్రళయం ఆగిపోతుంది. ఆగిపోయిన తర్వాత ఆ చేప ఆ ఓడను ఒక సురక్షిత ప్రాంతంలో ఉంచి మనువును దిగుమని చెప్పేసి, మనువు దిగిన తర్వాత మనువుతో ఇలా అంటది, మనువు, నేను ఎవరో కాదు, ఈ సమస్త సృష్టిని రక్షించేవాడిని, సాక్షాత్తు శ్రీ mahavishnu ని. నీ మీద ప్రేమతో ఇక్కడికి వచ్చాను. ఇక నేనుండే సృష్టి మళ్ళీ ప్రారంభం కాబోతుంది. ఈ సప్త ఋషులే నీకు సహాయం చేస్తారు అని చెప్తాడు. దాంతో మనువు సప్త ఋషుల తోటి వాళ్ళ యొక్క జ్ఞానాన్ని, వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకుంటాడు. అలాగే చేప చెప్తుంది, నువ్వు మళ్ళీ సృష్టి ప్రారంభించడానికి కావాల్సిన శక్తినంతా నేను నీకు ఇస్తున్నాను, వెళ్ళు, వెళ్ళి తపస్సు చెయ్యి అని చెప్తాడు. సరే అని చెప్పేసి మనువు అసలు ఒంటి కాలు మీద నిల్చొని కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేస్తూనే ఉంటాడు. ఆయన తపస్సు చేస్తున్న కొద్దీ ఆయనలో నుంచి దేవతలు, రాక్షసులు, చరాచర సృష్టి, మళ్ళీ అంతా కూడా సృష్టి ఏదైతే నీటిలో కలిసిపోయినటువంటి సృష్టి ఉంది కదా, అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుంది. అలా మనువు మళ్ళీ చరాచర సృష్టిని సృష్టిస్తాడు. సో ఇప్పటి వరకు మీరు ఎలాంటి కథ విన్నారో నాకు తెలియదు. మొత్తానికైతే మహాభారతంలో ఉన్నటువంటి కథ ఇదే. ఇది మార్కండేయుడు మనకు పాండవులకు చెప్పారు కదా, చెప్పగానే వెంటనే dharmaraju అంటాడు, అయ్యా నువ్వు చిరంజీవివి కదా, అంతటి ప్రళయం వచ్చినా నువ్వు చూసావు కదా, నీ కళ్ళతో చూసావు కదా, అసలు ప్రళయం అంటే ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది, ప్రళయం వచ్చిన తర్వాత సృష్టి మళ్ళీ ఎలా ప్రారంభమవుతుంది, అలా ప్రారంభమయ్యే ముందు ముందేమొస్తాయి, తర్వాత ఏమొస్తాయి, అసలు ప్రళయకాలంలో ఈ సమస్త విశ్వం ఎలా ఉంటుంది, నువ్వు నీ కళ్ళతో చూస్తుంటావు కదా అని అడుగుతాడు. దానికి అవును, ఇలాంటి ప్రళయాలు, ఇలాంటి సృష్టి అంతాలు, మళ్ళీ ప్రారంభాలు నేను చాలా చూశాను అంటాడు. అప్పుడు dharmaraju అంటాడు, అయితే ఒక్కసారి ప్రళయం గురించి ఆ తర్వాత జరిగేటువంటి సృష్టి గురించి చెప్పవా అని అడుగుతాడు. సో మళ్ళీ మార్కండేయుడు ఇలా మొదలు పెడతాడు. సో మన నెక్స్ట్ ఎపిసోడ్లో సృష్టి మొత్తం నీటితో నిండిపోయినప్పుడు ప్రళయం ఎలా ఉంది, సృష్టి ఎలా జరిగింది, మార్కండేయుముని తన కళ్ళతో చూసినటువంటి ఆ రహస్యాలు ఏంటి అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. ఇది ఎన్ని సంవత్సరాలు పడుతుందో నాకైతే తెలియదు, కానీ నేనైతే ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి.
ఇప్పటివరకు జరిగిన స్టోరీ తెలుసుకోవాలంటే మన ఛానల్లో మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, ప్లేలిస్ట్లోకి వెళ్ళి వినండి. Thank you. జై హింద్.